ఈ january ఇరవై నాలుగవ తేదీ రోజున రాబోతున్నటువంటి సంకటహర చతుర్దశి రోజున ఈ చిన్న పని చేసినట్లయితే వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలు, ముఖ్యంగా కుజదోషం, ఇంకా పనులలో అడ్డంకులు అన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వినాయకునికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథులలో ప్రధానమైంది చవితి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మాసంలో కూడా చవితి తిథి రెండుసార్లు వస్తుంది. మొదటగా వచ్చేదాన్ని వరద చతుర్థి అని అంటారు. రెండవసారిగా వచ్చేది మాత్రం సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థిగా చెప్తూ ఉంటారు. పౌర్ణమి దాటిన తర్వాత మూడు లేదా నాలుగవ రోజున వచ్చేటువంటి చవితి తిథిని సంకటహర చతుర్థిగా చెప్తూ ఉంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తే సంకటహర చతుర్థిని మాత్రం ప్రతి నెలలో ఆలంబనగా ఆచరించవచ్చు. ఒకవేళ సంకటహర చతుర్థి కనుక మంగళవారం రోజు కానీ వస్తే దానిని అంగారక చతుర్థిగా చెప్తూ ఉంటారు. అయితే అలా కలిసి రావడం అనేది చాలా విశేషమైనటువంటి పర్వదినం, చాలా అరుదుగా మాత్రమే వస్తుంది. అంగారక చతుర్థి నాడు అంటే మంగళవారం రోజు చవితి తిథి కలిగి కలిగి వచ్చినటువంటి రోజును సంకటహర చతుర్థి వ్రతం మనం ఆచరించినట్లయితే మన జాతకంలో కుజదోష సమస్యలు తొలగిపోతాయి. అలాగే చేసేటువంటి పనులలో అడ్డంకులు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా అంగారక చతుర్థి రోజు చేసేటువంటి వినాయక పూజ వినాయకునికి ఎంతో ప్రీతికరమైంది. ప్రతి మాసంలో ప్రతి మాసంలోని కృష్ణ పక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు లేదా నాలుగవ రోజున చవితి వస్తుంది. ఈ రోజున ప్రదోషకాల సమయంలో అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చవితిగా పరిగణించాలి. అయితే ఈ నెలలో అంటే january ఇరవై నాలుగవ తేదీ రోజున రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా చవితి తిథి ఉంటుంది. సూర్యాస్తమయ సమయంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత చవితి తిథి అనేది రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల లోపుగానే ఉంటుంది. కాబట్టి ఆ సమయంలోనే మనము పూజను ప్రారంభించడం మంచిది. ముఖ్యంగా ఏదైనా నెలలో కనుక చవితి తిథి అనేది రెండు రోజుల్లో వస్తే మాత్రం దానిని రెండవ రోజుగానే సంకటహర చవితిగా పరిగణించాలి. సంకటహర చవితి వ్రతాన్ని సాధారణంగా మూడు లేదా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక నెలల పాటు ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతం మనము చేయాలి, వ్రతాన్ని ప్రారంభించాలి అనుకున్నటువంటి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి తర్వాత వినాయకునికి పూజ చేయాలి. ముందుగా అర మీటరు పొడవు ఉన్నటువంటి తెలుపు లేదా ఎరుపు రంగు కలిగినటువంటి బట్టను వినాయకుని ముందు పెట్టాలి. దానిని పసుపు కుంకుమతో అలంకరించాలి. ముఖ్యంగా మనసులో మన యొక్క కోరిక అంటే మన యొక్క సంకల్పాన్ని తలుచుకుని మూడు పిడికల అంటే మూడు గుప్పిడి గుప్పిటి నిండా బియ్యాన్ని ఆ గుడ్డలో వేసి ఆ తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలను రెండు వక్కలను ఇంకా దక్షిణ అంటే మనము ఎంత మేరకు భగవంతునికి సమర్పించాలి అనుకుంటున్నామో కొంత మొత్తంలో దక్షిణని మనము అందులో పెట్టి మన మనసులోని సంకల్పాన్ని మరోసారి తలుచుకుంటూ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని, సంకటహర చతుర్థి వ్రత కవితను చదవాలి. ఆ తర్వాత ఆ మనము బట్టలో అంటే తెలుపు లేదా ఎరుపు రంగు బట్టలో వేటినైతే మూడు పిడికెళ్ళ బియ్యాన్ని వేసి తమలపాకులను వేసి ఖర్జూర రెండు వక్కలు ఇంకా తోచినంత దక్షిణను పెట్టి ఉంచామో ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి పళ్ళను స్వామికి నివేదన చేయాలి. మూటకు కూడా హారతిని చూపించాలి. ఆ తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుని గుడికి వెళ్ళి వినాయకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ముఖ్యంగా మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత వినాయకునికి ముఖ్యంగా మన ఇంటి నుండి తెచ్చినటువంటి మూటను, పువ్వులను, గరికెను సమర్పించాలి. వీలైతే ఆ గుడిలోనే గణపతి హోమాన్ని కూడా చేయించుకోవడం చాలా మంచిది. సూర్యాస్తమయం వరకు కూడా పూజ చేసి వినాయకుడిని మనము స్మరించుతూ ఉండాలి. అలాగే సూర్యాస్తమయ సమయంలో అంటే చవితి తిథి కలిగినటువంటి సూర్యాస్తమయ సమయంలో సూర్యుడు అస్తమించిన తర్వాత మరలా స్నానం చేసి దీపాన్ని వెలిగించాలి. తిరిగి వినాయకుడికి మనము కొద్దిగా నైవేద్యాన్ని సమర్పించాలి. ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ మనము సమర్పించడం మంచిది. అలాగే నియమం పూర్తి అయిన తర్వాత వినాయకుడు కట్టినటువంటి ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం మనం దానిని తినవచ్చు. ముఖ్యంగా వినాయకునికి ఈ విధంగా చేసేటువంటి పూజ మాత్రమే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజున ముఖ్యంగా వినాయకుడికి మనము ఏ సంకల్పంతో అయితే మూటను కట్టి మనము మన కోరికను వెల్లడి చేసుకున్నామో ఆ ఆ కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ముఖ్యంగా వినాయకుడికి ఈ రోజున చేసేటువంటి పూజ ఎంతో ప్రీతికరమైంది. మన జాతకంలో ఉన్నటువంటి కుజదోషం కానీ లేదా మరేదైనా గ్రహ దోషాల పీడ కూడా పోతుంది. అలాగే ఈ రోజున వినాయకునితో పాటు శివునికి చేసేటువంటి పూజ కూడా చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.